సిద్దిపేటజిల్లా,,దుబ్బాకలో టిఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామానికి చెందిన trs పార్టీ సీనియర్ నాయకులు శ్రీచక్ర సమితి అధినేత కోమటిరెడ్డి వెంకట నరసింహారెడ్డి సుమారు నాలుగు వందల మంది అనుచరులతో trs పార్టీకి రాజీనామా చేశారు. దుబ్బాక మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి వైఖరి నచ్చగా ఆస చిన్న ముత్యం, దుబ్బాక trs పార్టీ సీనియర్ నాయకులు, గౌడ సంఘం రాష్ట్ర కార్యదర్శి పల్లె రామస్వామి, భీమ్రామ్, కూరపాటి రవి తదితరులు సంయుక్తంగా trs పార్టీకి రాజీనామా చేశారు.
ఉన్నటువంటి అన్ని గ్రామాల కార్యకర్తల సూచన మేరకు ఇక్కడ trs పార్టీలో ఏ పదవి లేకుండా అనేక కార్యక్రమాలు నిర్వహించి ఒక జీవోత్సవాల్లో పడి ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాజీనామా చర్యకు మేము పూనుకోవడం జరిగింది. ఖచ్చితంగా దుబ్బాక ప్రజలందరికీ ఏది మంచో ఆ దిశగానే మా ప్రయాణం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినీతిని సహించం. ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యకర్తను ఎలాంటి బెదిరింపులు చేసినా కూడా ఇక్కడ ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి మిత్రులారా, ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాను, ఒక మంచి నాయకుని ఎన్నుకునే సందర్భం వస్తూ ఉంది. రేపు భవిష్యత్ కార్యాచరణ మేమందరం నిర్ణయించి అది కూడా ప్రకటించబోతా ఉన్నాం. ఈ వేదిక ద్వారా నేను చెప్పడం ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి అసమర్థ నాయకునికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు రేపు అందరూ కూడా టీఆర్ఎస్లో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరూ మాతో టచ్లో ఉన్నారు. తప్పకుండా వారందరూ కూడా మా వెంట నడుస్తారని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. ఇదే విధంగా కొనసాగితే ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గం కుంటుపడుతున్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ trs పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇంతటితో నేను ముగిస్తాను. ఈ రోజు వస్తుందని నేను కలలో కూడా ఊహించుకోలేదు. రెండు వేల ఒకటి నుంచి అంతకుముందు చంద్రశేఖరరావు గారు ఎంబడి ఉండి, ఆ తర్వాత పార్టీ trs పార్టీ ఆవిర్భవించిన తర్వాత kcr గారు పిలుపు మేరకు ఎక్కడ కూడా ఎటువంటి విషయాలకు అధైర్యపడకుండా వారు ఇచ్చిన పిలుపు మేరకు trs పార్టీ నిర్వహించిన అనేక కార్యక్రమాలలో నా వంతు పాత్ర పోషించడం జరిగింది. అదే క్రమంలో గతంలో ఇక్కడ దుబ్బాక నియోజకవర్గంలో ఒక పన్నెండు విలేజ్లు సిద్దిపేట నియోజకవర్గంలో ఉండేటివి. రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ తర్వాత ఆ గ్రామాలన్నీ దుబ్బాక నియోజకవర్గానికి మార్చడం జరిగింది. అందులో భాగంగా నా సొంత విలేజ్ కూడా ఒకటి ఉంది, రాజక్కపేట విలేజ్. ఈరోజు నేను రాజీనామా చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు అని కాదు, చెప్పుకుంటూ పోతే వందలు ఉన్నాయి. ఒక్కొక్క కార్యకర్త నా దగ్గరికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉంటే కన్నీళ్లు తప్ప వేరే ఏం లేదు. ఒక్కసారి మనం ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు ముందు మన ప్రభుత్వం లేదు, trs ప్రభుత్వం లేదు.
అప్పుడు మనం ఉద్యమాలు చేసినప్పుడు ఈ ప్రాంతంలో ముత్యం రెడ్డి గారు మంత్రిగా ఉండి మన కార్యకర్తలను జైల్లో పెట్టించి, పోలీస్ స్టేషన్లో పెట్టించి, లాఠీ దెబ్బలు తినిపించి, ఒక్కొక్క దగ్గర ఎలక్షన్ ప్రచారానికి వస్తే కొంతమంది ముఖ్య కార్యకర్తలను జీబులలో ఎక్కించుకుపోయి అటు ముస్తాబాద్ కావచ్చు, ఇటు తెలుగుమతి కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఎక్కడంటే అక్కడ భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించి కార్యకర్తలు అంటేనే భయపడే విధంగా పనిచేయకుండా ఆ వ్యక్తి అట్లా ప్రవర్తించినటువంటి వ్యక్తి మనకు ఉండకూడదు ఎమ్మెల్యేగా అని చెప్పి ఈ నియోజకవర్గంలో మన రామలింగారెడ్డి గారిని మనం రెండు వేల పద్నాలుగులో బాగా అభివృద్ధి చేస్తాడు, మంచి నాయకుడు అవుతాడని చెప్పి, ప్రజలకు అందుబాటులో ఉంటాడని చెప్పి మనందరం ఎన్నుకున్నాం. దానిలో మన తప్పు లేదు ఎవరిది కూడా. డబ్బులు పెట్టిన వాళ్ళు ఉన్నారు, కష్టం చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఉండి ఓట్లు వేసి పక్క పక్క గ్రామాలలో పక్క విలేజ్లలో కూడా చెప్పిన వ్యక్తులు ఉన్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా. మరి ఎవరికి న్యాయం చేసిండు మన నాయకుడు? ఇక్కడున్న ఏ ఒక్క వ్యక్తి కన్నా ఈ